చక్కెర తల్లి హాయ్ చెప్పు నాన్న.
హాయ్.
హాయ్, అందరు ఎలా ఉన్నారు?
అంటగా
అందరు ఎలా ఉన్నారు?
అంటగాడు ఉన్నాడు.
బాగున్నారా?
పాండరా.
మేము వినాయకుడికి పూజలు చేస్తాము.
మేము వినాయకుడికి పూజ చేద్దాము.
పూరీలు కాదు నాన్న, పూజలు.
పూజలు.
పూజలు చేస్తాము చెప్పు. పూజలు చేస్తాము.
పూజలు చేద్దాము.
దండం పెట్టుకున్నాను, దేవుడు దండం పెట్టుకో స్వామి.
పూలు ఉన్నాయి, పూలు.
పూలు ఉన్నాయా? పూలు అయిపోయినాక దండం పెట్టుకో, సరేనా? ఏమని పెట్టుకుంటావు దండం స్వామికి?
ఇంకో పోదామా? ఇంకో పోదామా?
ఎక్కడికి?
అక్కే దేవుడికి అక్కే.
అక్కడ పెద్ద బొమ్మ పెట్టినారు మా వీధిలో, అక్కడికి పోదాం అంటుంది మా పాప. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప. నువ్వు చెప్పు నాన్న, గణపతి బప్ప చెప్ప.
జై బోలో గణేష్ మహారాజ్కి గణపతి
జై. నువ్వు చెప్పు నాన్న సాహిత్య. గణపతి బప్ప
జై.
మోరియానలా.
మోరియా.
గణపతి బప్ప.
మోరియా.
నువ్వు చెప్ప, గణపతి బప్ప చెప్ప.
గణేష్ బప్పా.
మోరియా.
మోరియా.
మా ఇంట్లో వినాయకుడికి పూజ అయితే ఈ విధంగా జరుగుతుంది. ప్రసాదాలు నైవేద్యాలుగా పెట్టినాము. ఇది మా చిన్న దేవుడి గుడి అనమాట.
జై గణేష్ జై.
జై.
జై. ఉండు ఉండు.
వెయ్యాలా వే స్వామికి బేసి
అమ్మ ఏచనమ్మా, అమ్మ ఏచనా.
టెంకాయ కొట్టాకంట ఎద్దులే పక్క నా తల్లి కదా.
అమ్మ గిట్టింగా పెట్టింది.
ఏంది ఏంది టెంకాయ?
అదే కింద పోయింది.
టెంకాయ గట్టిగా కొట్టిందా?
మన అక్కడ పెట్టు.
వేసేయండి వేసేయండి అందరూ. జై బోలో గణపతి మహారాజుకి. దండం పెట్టుకోండి ఆయన, ఒక్కొక్కరు దండం పెట్టుకోండి. దండం పెట్టుకున్నాను చక్కెర తల్లి దండం పెట్టుకున్నాను.
పెట్టును.
మా అమ్మ చూడండి బొట్టు పెడుతుందంట. ఏంది నాన్న అట్ట పెట్టినావా?
మా ఇంట్లో వినాయకుడికి పూజలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు వీధిలో ఒక పెద్ద విగ్రహం అయితే పెట్టినారు, అక్కడికైతే పోతున్నాము. ఏమేం చేసినావు చెప్పా?
ఓలిగలు, గుగ్గుళ్ళు, బెల్లపన్నం.
ఈ మూడు. ఇది వీధిలోని వినాయకుడికి నైవేద్యంగా పెట్టేదానికి తీసుకుని పోతున్నాము. పోదాం పాంగా. మా అన్న కొడుకులు, కూతురు, నా కూతురు, మా అక్క కొడుకు అందరూ. ఏం కాదులే, పండి పండి పండి.
ఆ లాస్ట్లోనే వినాయకుడి బొమ్మ అయితే పెట్టింది. మా ఇంట్లో వినాయకుడికి పూజలు చేసుకొని మేము అక్కడికి పోయేసరికి ఆల్రెడీ అక్కడ పూజలు కూడా అయిపోయినాయి. ఇంకా మా వీధి బొమ్మ పెట్టింది ఎక్కడంటే లక్ష్మీనగర్లో. ఇంకా మా చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా వాళ్లకు తోచిన ప్రసాదాలను చేసుకుని దేవుడి దగ్గరికి తీసుకుని వచ్చి అందరికీ పంచినారు. ఇంకా ఏడేమో పూజలు చేసిన పూజారి దగ్గర అందరూ కూడా ఆశీర్వాదాలు అయితే తీసుకుంటున్నారు.
యూట్యూబ్ వద్దా? ఏమే
ఏ ఉండరా, ఏ ఉండరా. హలో.
ఇంకా చెప్పు, వస్తుంది ఆడ.
చెప్పురా.
కానీ ఏదో కుయ్యండి నేను ఇంకా మాట్లాడేదో ఒకటి.
మాట్లాడరా.
ఇది మా వీధి కట్ట. ఇది ఏమేమి ఇచ్చినాడు?
గ్రీన్ ప్రసాదము
కేసరియా?
క్యాసెట్.
కానీ తినేసి ప్రసాదం కదా, దేవుడిది కదా. వినాయకుడి కాడి నుంచి కేసరి తీసుకొని వచ్చి నా చక్కెర తల్లి చూడు తింటాంది. బాగుంది నాన్న? చిట్టి తల్లి బాగుందా? సరిపోతుందా? ఇది ఇది కూడా తింటావా చెప్పు. తిన్నానా? కలర్ కలర్ చూడు భలే ఉంది నాన్న. అది రెడ్ కలర్ కానీ ఆరెంజ్ కలర్.
వినాయకుడి దగ్గర పెద్దవాళ్ళు కొన్ని భజన పాటలు అయితే పాడినారు.
గోవింద.
ఒక పక్క దేవుడి దగ్గర భజన పాటలు పాడుతూ ఉంటే ఇంకో పక్క అయితే అన్నదానం జరుగుతుంది. ఈ అన్నదానం కోసం చిన్న పెద్ద అని తేడా లేకుండా అందరూ బాగా కష్టపడి అన్నదానాన్ని అయితే బాగా సక్సెస్ఫుల్గా నడిపించినారు.
మొత్తానికి వినాయకుడి పూజ అయితే అంగరంగ వైభవంగా జరిగింది. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. మీకు అందరికీ కూడా
vinayakachavithi శుభాకాంక్షలు.
vinayakachavithi శుభాకాంక్షలు. మళ్ళీ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much.
Bye bye.